Welcome to Chakri bulls. రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి వచ్చిన మరొక హెవీ హెవీ కాంపిటీషన్ జత ఖాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి గ్రామం. ఖాజా హుస్సేన్ గారు అండి, పల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగంలో విభాగానికి రావడం జరిగింది. హెవీ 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 కాంపిటీషన్ జత. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. అలాగే ఆ, న్యూ కేటగిరీ విభాగంలో కూడా తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చినటువంటి జత అండి. ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి, రాయచూర్ రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత అండి. అలాగే వరుస పందాలు ఆడుతూ వరుస బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. ఈరోజు రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగంలో మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి కైవసం చేసుకోవాలని Chakri bulls యూట్యూబ్ ఛానల్ నుంచి కోరుకుందాం. అలాగే ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా Honda Shine one twenty five C C bike, రెండవ బహుమతిగా Honda Shine one ten C C bike, మూడవ బహుమతిగా అరవై వేలు, నాలుగవ బహుమతిగా యాభై వేలు, ఐదవ బహుమతిగా నలభై వేలు, ఇలా మొత్తం తొమ్మిది బహుమతులు. అలాగే కన్సలేషన్ బహుమతి కూడా ఎనభై ఎనిమిది వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అనంతపూర్ జర లో జరగబోయే మరికొత్త సెంటర్ పందెంగా అవతరించబోతున్న రేగడి కొత్తూరుకి ఆ, స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇలాగే ఈ పోటీలు ఆ, వరుసగా నిర్వహించాలని, అనంతపూర్లో మరొక సెంటర్ కోర్టుగా అవతరించాలని కోరుకుందాం. మీరు చూస్తున్న జత ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత. మరి హెవీ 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 కాంపిటీషన్ జత సీనియర్స్ లో. ఈరోజు సీనియర్స్ విభాగానికి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి గిత్త, అలాగే కాజా హుస్సేన్ పలకందొడ్డి వారి గిత్త, అలాగే పిఆర్ పల్లి శ్రీరాములు యాదవ్ గారి గిత్తలు, అలాగే గార్లదిన్నె రామాంజనేయుల వారి గిత్తలు, మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగింది. మరి చూడాలి మరి కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుందో. Thank you for watching Chakri bulls.